అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 31వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అత్తయ్య కాల్ చేశారు, గుడికి వెళ్దామని, నువ్వు వస్తావా అని అడుగుతుంది ఆరు. అని ఆలోచిస్తూ, గుడికా? పెళ్లి దగ్గర పెట్టుకుని చక్క షాపింగ్కి వెళ్లకుండా బోరింగ్గా గుడికి వెళ్ళడం ఏంటి అక్క అని ప్రియా విసుగ్గా అంటుంది. దేవుడిని అలా తక్కువ చేసి మాట్లాడకూడదని ఉమా కసిరేసరికి సరేలే నేను వస్తానని ప్రియా కూడా రెడీ అవ్వడానికి వెళ్తుంది ఆరుషితో పాటు. ఇంటి ముందు కారు ఆగడంతో ఉమా బయటికి వచ్చి సులోచనని, రావదిన అమ్మాయిలు ఇద్దరు రెడీ అవుతున్నారు, ఈలోపు కాఫీ తాగుదు అని లోపలికి తీసుకుని వెళ్తుంది. వసుబామతో ఉమాతో మాటలు కలిపి ఉన్న సులోచనకి ఆరుషి ప్రియా పట్టుపాడ ఓనీలతో బంగారు బొమ్మల్లా బయటికి వస్తారు. ఆరుషి మీద నుండి చూపు తిప్పని సులోచనని ప్రియా చూసి, ఇదిగో అత్తయ్య, నీ కోడలంత అందంగా లేకున్నా నేను కూడా కాస్తో కూస్తో బాగానే ఉన్నాను, తననే కాదు కొంచెం నన్ను కూడా చూడు అని మూతి తిప్పుతుంది ప్రియా. అల్లరి పిల్ల ప్రియా చేయి పట్టుకొని ఇద్దరు కూడా పోతపోసిన బంగారు బొమ్మల్లా ఉన్నారని కాంప్లిమెంట్స్ ఇస్తుంది సులోచన. ఇంకా వెళ్దామా కోడలి పిల్ల అని ఉమాకి వసుబామకి చెప్పేసి బయటికి వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కొందరు వాళ్ళని చూసి మురిస్తే మరికొందరు తమ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. కార్ నేరుగా శివాలయం ముందు ఆగితే కాబోయే అత్త కోడళ్ళు లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటారు. సులోచన అర్జున్ ఆరుషి పేర్ల మీద అర్చన చేయించి ఎప్పటికీ నా కొడుకు కోడలు కలిసి ఆనందంగా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుంది సులోచన. బయట గుడి ప్రాంగణంలో కూర్చొని దేవుని ప్రసాదం తింటున్న ఆరుషి, అత్తయ్య మీది మామయ్యది లవ్ మ్యారేజా అని అడుగుతుంది. దానికి సులోచన గట్టిగా నవ్వేస్తూ, అప్పట్లో అంత లేదు కోడలి పిల్ల, మీ మామయ్య గారు ఆయన చదువు అయిపోయిన తర్వాత నన్ను చూసుకోవడానికి వచ్చారు. ఆయన చూడ్డానికి కూడా నాకు ధైర్యం సరిపోలేదు. ఆయన పొడుగు కాళ్ళే కనిపించాయి. ఇంట్లో మా వాళ్ళకందరికీ నచ్చారు. పెళ్ళి జరిగిపోయింది అని సులోచన కొంచెం చిరుసిగ్గుతో అంటుంది. ఏంటి అత్తమ్మ, కాళ్ళు చూసి మీరు ఓకే చేశారా మామయ్యని? అసలు అలా ఎలా ఓకే చేశారు అని బ్లాంక్ ఫేస్తో ప్రియా అంటూ ఉంటే, మరి అప్పట్లో ఆడపిల్లలకి ఇప్పుడున్నంత స్వేచ్ఛ ఉండేది కాదు ప్రియా. ఆయన నన్ను చూసి నేను నచ్చింది అని అక్కడే అందరి ముందే మొహమాటం లేకుండా చెప్పేశారు స్థిరంగా. నాకు జరిగిన మొదటి పెళ్లి చూపులు ఆఖరి పెళ్లి చూపులు కూడా అదే అని అన్నది సులోచన. ఆరుషి నవ్వుతూ, అత్తయ్య మీరు పెళ్లి చేసుకుని వచ్చేశాక నానమ్మ మీకు అసలు గుర్తు రాలేదా, I mean miss అవ్వలేదా అని అడుగుతుంది. ఎందుకు రాలేదు, మొదట్లో చాలా మిస్ అయ్యేదాన్ని. కొత్త ఊరు, కొత్త పద్ధతులు, కొత్త మనుషులు, ముఖ్యంగా మీ మామయ్య గారు ఫారిన్లో చదువుకుని వచ్చారు. ఆయనకు నేను నచ్చుతానో లేదో అని భయం ఉండేది. కానీ ఆయన నన్ను ఏనాడు నేను పుట్టింటికి వెళ్తాను అనే మాట నా నోటి వెంట రాకుండా చూసుకున్నారు తెలుసా. మీ మామయ్య గారు చాలా నెమ్మది మనస్తత్వం, ఎవరిని హర్ట్ చేయరు. కానీ అర్జున్ అలా కాదు, తండ్రికి పూర్తిగా ఆపోజిట్. కోపం ఎప్పుడూ ముక్కు మీదే ఉంటుంది. తను అనుకున్నది సాధించేంత వరకు వదలడు. బిజినెస్లోకి వచ్చాక ఇంకా కఠినంగా తయారయ్యాడు. వాడి విషయంలో నాకుండే భయం నువ్వు వచ్చాకే నాకు దూరమైంది ఆరుషి. అత్తమ్మ నువ్వు టెన్స్ అవ్వకు, బావ కోపాన్ని అక్క మంచుగడ్డలా కరిగించి తవ్వేస్తుందిలే అని ప్రియా చెప్తుంది. అవును ప్రియా అని నా బిడ్డ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు ఆరుషి, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాడు వాడు, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి అని ప్రేమగా ఆరుషి నుదుటిన ముద్దు పెట్టుకొని అంటుంది సులోచన. అబ్బో ఈ అత్తాకోడళ్ళ డ్రామా ఇప్పుడే అయ్యేలా లేదులే, కానీ నేను వెళ్తున్నా అత్తమ్మ అని అంటూ కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రియా. అర్జున్ కౌశిక్తో న్యూ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ స్టాఫ్లో అర్హత లేని కొంతమందిని చూసి అసహనంగా ఫీల్ అవుతూ పీకి పాడేస్తాడు అర్జున్. ఈవినింగ్ ఫ్లైట్కి స్టార్ట్ అవుతాడు అర్జున్. కౌశిక్ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తాడు. ఏదైనా ప్రాబ్లం అయితే నెక్స్ట్ సెకండ్ నాకు కానీ స్టీవ్కి కానీ కాల్ చేయి, don't take risk, మధుని నెగ్లెక్ట్ చేయకు, she loves అని చెప్పి ఇమిగ్రేషన్ వైపు వెళ్ళిపోతాడు. అనౌన్స్మెంట్ రావడంతో బాయ్ బావా అని కౌశిక్ న్యూ ప్రాజెక్ట్ క్లయింట్స్ని కలవడానికి కార్ని పార్కింగ్ ఏరియా నుండి యూటర్న్ చేసుకుని వెళ్ళిపోతాడు. అర్జున్ నువ్వే అటెండ్ చేయని చెప్పడంతో ఫ్లైట్లో బిజినెస్ క్లాస్ సీట్లో కూర్చున్న అర్జున్కి ఎప్పుడెప్పుడు ఆరుషిని చూడాలని ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాడు. Hyderabad to Bengaluru flight journey just 2 to 3 hours మాత్రమే అయినా అర్జున్కి మాత్రం ఒక్కో నిమిషం ఒక్కో గంటలాగా గడుస్తుంది. గుడి నుండి ఇంటికి వచ్చిన ఆరుషి అర్జున్ నుండి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో ముఖం వేలాడదీసుకొని తనే చేస్తుంది. కానీ not reachable అని రావడంతో మరొకసారి నిరాశ చెందుతుంది. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టిన అర్జున్కి మీడియా వాళ్ళు చుట్టేస్తూ ప్రశ్నలు కురిపించడానికి రెడీగా ఉంటారు. బట్ వాళ్ళకి తెలియదు అర్జున్తో అంత ఈజీ కాదని. స్టీవ్ ఆల్రెడీ అర్జున్ కంటే ముందే చేరుకొని సెక్యూరిటీని తన హ్యాండ్ ఓవర్ చేసుకుని ఉంటాడు. అర్జున్ ఇమిగ్రేషన్ నుండి బయటికి రాగానే స్టీవ్ బాడీగార్డ్స్ అర్జున్ని చుట్టుముట్టి ఈగ కూడా వాలకుండా కార్ వరకు తీసుకొని పోతారు. సార్ సార్ అని వెంటపడుతూ ఉన్న మీడియాకి ఒక సీరియస్ లుక్ ఇవ్వగానే అతని గురించి తెలిసిన వాళ్ళు గప్చుప్ అయిపోతారు. స్టీవ్ డ్రైవ్ చేస్తూ డైరెక్ట్గా ఇంటికి దారి పట్టిస్తాడు. ఇంటికి చేరుకున్న అర్జున్ని చూసిన సులోచన ఎదురెళ్ళి వచ్చావా నాన్న అని ప్రేమగా తన చెంప నిమురుతూ ఫ్రెష్ అయ్యిరా అర్జున్, కాఫీ తెస్తానని టైర్డ్గా ఉన్న అర్జున్ ఫేస్ చూసి అంటుంది. స్టీవ్ సెక్యూరిటీ టైట్ చేయడం కోసం వెళ్ళిపోతే మల్లేష్ లగేజ్ లోపలికి పెడితే నేరుగా రూమ్కి వెళ్ళిన అర్జున్ ఆఫ్లో ఉన్న మొబైల్ ఆన్ చేసి కమింగ్ టు సీ you అని మెసేజ్ సెండ్ చేస్తాడు అరుకి. చిరాగ్గా ఉండడంతో ఫ్రెష్ అయ్యి white T shirt jeans casual వేర్లో ready అయ్యి మామ్ నేను బయటికి వెళ్తున్నా బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలిసిన సులోచన నిర్మలా బామ్మ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. మల్లేష్ వినయంగా సెల్యూట్ చేసి కార్ కీస్ని ఇవ్వడంతో తనే డ్రైవ్ చేస్తూ ఆరుషి ఇంటికి కార్ని తిప్పుతాడు స్పీడ్గా. అర్జున్ మెసేజ్ చూసుకొని ఆరుషి అర్జున్ని కలవడానికి వెళ్తున్నాను అని అంటే ఎంతైనా పెళ్ళి అవ్వకుండా ఇలా కలవడానికి ఇంట్లో ఒప్పుకోరు కాబట్టి సుకన్య ఇంటికి వెళ్తున్నా అని అబద్ధం చెప్పి లాంగ్ బ్యాక్ అర్జున్ కొనిపెట్టిన డ్రెస్ వేసుకుని వెళ్తుంది. తను వెళ్ళడానికి ముందే కార్ కనిపించడంతో నవ్వుతూ వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి ఫ్రంట్ సీట్లో కూర్చొని ఎప్పుడొచ్చావని అర్జున్ వైపే చూసి అడుగుతుంది బ్లష్ అవుతూ. తనను చూసినప్పుడు ప్రతిసారి అర్జున్ కళ్ళలో స్పార్క్ చేరుతుంది అందంగా. రెప్ప వేయకుండా తననే చూస్తున్న అర్జున్ని చూసి ఏమైంది అర్జు అని స్టీరింగ్ మీద ఉన్న చేతిని పట్టుకుని అడుగుతుంది.
డోర్స్ లాక్ చేసి అతని చేతి మీద ఉన్న అరు చేతిని చేతిలోకి తీసుకొని పెదవుల మీద ఉంచుకొని ఫుల్గా ఎక్కేశావు అరు, మిస్ you so much అని కిస్ చేస్తాడు చేతిని. అతని కళ్ళల్లో తనపై కనిపిస్తున్న ప్రేమని అరు చూసి గట్టిగా హగ్ చేసుకుని లవ్ you అని ఆర్ద్రంగా అంటుంది. రెండు చేతులతో ఆరుషి వీపును చుట్టేస్తూ లవ్ you more అని ఆరుషి బుగ్గకి స్ట్రాంగ్ కిస్ ఇస్తాడు. అలాగే ఆరుషిని ఒళ్ళోకి లాక్కొని మెడ మీద పెదవులతో చిట్టి చిట్టి ముద్దులు వదుతూ ఆరుషిలో తమకపు ప్రకంపనలు సృష్టిస్తాడు అజ్జు అని మత్తుగా అంటూ అతన్ని విడిపించుకొని సీట్లో కూర్చొని గేర్ రాడ్ మీదున్న చేతిపై చేయి వేస్తుంది ఆరుషి. ఆమె వైపు చూసి కొంటిగా నవ్వుతూ కార్ని ముందుకు పోనిస్తాడు. వాళ్ళిద్దరి ఏకాంతానికి నెలవైన గెస్ట్ హౌస్ పోర్టికోలో కార్ని 10 నిమిషాల్లో పెడతాడు. కార్ దిగిన ఆరుషిని 2 అడుగుల్లో చేరుకుని లిఫ్ట్ చేసి లోపలికి తీసుకుని వెళ్ళి రూమ్ డోర్ని కాలుతో తన్ని క్లోజ్ చేసి అదే డోర్కి ఆరుషిని లాక్ చేసి లేత గులాబీ రంగులో మెరుస్తున్న ఆమె పెదవులని అందుకుంటాడు అర్జున్. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆరుషి అంతే ఇష్టంగా సహకరిస్తూ కళ్ళు రెండు మూసేసి ఆ ముద్దుని ఫీల్ అవుతూ అతని మెడ చుట్టూ చేతులు వేసి మునికాళ్లపై నిలబడి పెదవులను ఇచ్చేస్తుంది. ఒక చెయ్యి డ్రెస్ మీద నుంచే ఆరుషి చిట్టి నడుముని నలుపుతుంటే మరొక చెయ్యి చంపపై ఉంటుంది. స్మూత్గా ప్యాషనెట్గా కొనసాగుతున్న ముద్దు వేగం పెరిగి అర్జున్లో ఫీలింగ్స్ హైలో పెరగడంతో ఆరుషి కింద పెదవికి అతని మునిపంటితో బయట దిబ్బి బెడ్ మీదకి చేర్చి ఆమె ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాడు. ఇద్దరు చేతులు పెనవేస్తూ పూర్తిగా నీ పిచ్చిలో పడేశావే తింగరి, నీ ప్రేమతో నన్ను మాయ చేసేస్తున్నావు అని అర్జున్ కళ్ళు మూసుకొని ఆరుషి కడుపుకి తల అదుముతూ అంటాడు. ఆరుషి నవ్వుతూ అర్జున్ తల నిమురుతూ కిందకి వంగి విశాలమైన అతని నుదురు మీద చిన్నగా ముద్దు పెట్టుకుంటుంది ఆరుషి. నీకేమైనా బ్లాక్ మ్యాజిక్ తెలుసా బేబీ అని అర్జున్ అడుగుతాడు ఆరుషిని. అంటే అలా ఎందుకు అడుగుతున్నావు అర్జు అని ఆరుషి అంటుంది. మరి ఇంతలా నన్ను కనికట్టు చేసేసావు కదా, నీ పిచ్చిలో పడి బిజినెస్ని నేను ఎక్కడ నెగ్లెక్ట్ చేసేస్తానేమోనని భయంగా ఉంది బేబీ. డాడ్కి నా మీద ఉన్న నమ్మకాన్ని నేను పోగొట్టుకుంటానేమో అని భయం వేస్తోంది అని అర్జున్ అంటే ఆరుషి అర్జున్ తల నిమురుతూ అలా ఏమీ కాదు అర్జు, మామయ్య గారు నీ మీద నమ్మకం ఎప్పటికీ పోదులే, నా అర్జు ఎప్పటికీ అలా చేయడు అని కాన్ఫిడెంట్గా చెప్తుంది ఆరుషి. ఓ అలాగా మేడం, ఏంటో నా మీద అంత నమ్మకం అని అర్జున్ కొంచెం చిలిపిగా నవ్వుతూ అంటే నువ్వు తప్పు చేస్తావని థాట్ నాకు కల్లో కూడా రాదు అర్జు, నా అర్జున్ ఆల్వేస్ పర్ఫెక్ట్ అని అంటుంది. అర్జున్ బుగ్గకి ముద్దు పెట్టి అర్జున్ నవ్వుతూ పైకి లేచి ఆరుషిని అలాగే బెడ్ మీదకి చేరిస్తే కంగారుగా అజ్జు మన పెళ్ళికి ఇంకా టైం ఉంది, ఏం చేస్తున్నావని టెన్స్గా అడుగుతుంది. ఏమీ చెయ్యనులే తింగరి, అయినా మన ఫస్ట్ నైట్ వరకు తొందరపడనని చెప్పాను కదే, మరి ఈ కంగారు ఎందుకు నీకు అని అంటాడు అర్జున్. అవునా, మరి ఇప్పుడు ఏం చేస్తున్నదేంటి అని నెక్ దగ్గర అతని రెండు పెదవులతో గాఢంగా ముద్దులు పెడుతూ నాలుకతో లిక్ చేస్తూ ఉంటే గొంతు తడారిపోతూ ఉంటే కష్టంగా అడుగుతుంది ఆరుషి. ఇది జస్ట్ రొమాన్స్ బేబీ, నిన్ను బాగా మిస్ అయ్యాను కదా, ఆ ఫీలింగ్ మొత్తం పోగొట్టుకుంటున్నా అంతే, దానికి దీనికి లింక్ పెట్టకు అని అరువు పెదవుల దగ్గరికి అతని పెదవులు తెస్తూ అంటాడు. ఆరుషి ఏదో అనేలోపే ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా స్ట్రాంగ్ కిస్కి మళ్ళీ శంకుస్థాపన చేస్తాడు అర్జున్. ఊపిరి భారమైన వేళ అర్జున్ భుజాలు నెడుతుంది ఆరుషి. అయినా అస్సలు కదలకుండా ఇక్కడ మృద్దు బ్రేక్ చేయకుండా నడుము మీద ఒక చేయి వేసి అతని బరువుని పూర్తిగా ఆమె మీద వదిలేస్తాడు. కాసేపటికే అర్జున్ జుట్టు పట్టి తన శక్తి అంతా ఉపయోగించి బెడ్ మీద పక్కకు నెట్టేసి ఫాస్ట్గా బెడ్ దిగేసి ఊపిరి కష్టంగా తీసుకుంటూ కోపంగా చూస్తుంది అర్జున్ వైపు. అతని లిప్స్కి అంటుకున్న ఆరుషి లైట్ పింక్ లిప్స్టిక్ వేలుతో తుడుచుకుంటూ ఫ్లేవర్ బాగుంది బేబీ అని కన్ను కొట్టి విష్ణుమూర్తి అవతారంలో పడుకొని అంటాడు. నేను వెళ్తున్నా, అమ్మకి త్వరగా వచ్చేస్తానని చెప్పాను, లేట్ అయితే తిడుతుందని డోర్ వరకు వెళ్తుంది ఆరు. బెడ్ మీద నుండి ఫ్లిప్ కొట్టి డోర్ దగ్గరికి వెళ్ళిన ఆరుషి నడుమును రెండు చేతులతో బంధించి తిరిగి బెడ్ మీద లాక్కుంటాడు. ఆరుషి అర్జున్ ఒళ్ళో ఉంటే అర్జున్ బెడ్ మీద కూర్చొని ఉంటాడు. చెవితమ్మ లైట్గా బయట చేస్తూ ఎక్కడికి వెళ్ళేది దట్టు నా పర్మిషన్ లేకుండా ఎప్పుడు చూడు వెళ్ళాలని అంటావు, కానీ ఒక్కసారైనా ఉంటానని ఎప్పుడైనా అన్నావంటే అని డ్రామా స్టైల్లో అడుగుతాడు అర్జున్. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నీతోనే ఉంటాను కదా అని ఆరుషి అంటుంది. ఇప్పుడు పెళ్లి గురించి ఎందుకు, కానీ నేను అడిగింది నువ్వు ఇస్తానని నాకు మాట ఇచ్చావు, అది నీకు గుర్తుందా అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు నవ్వుతూ. అని సిగ్గుతో కళ్ళ కిందకి దించేస్తుంది ఆరు. ఇలా సిగ్గుపడుతూ నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావే అని ఆమె గడ్డం పట్టుకుని తలని పైకెత్తి అడగనా అని హస్కీగా అంటాడు. అని అతను ఏమడుగుతాడా అని ఆరుషి చూస్తుంటే నువ్వే కిస్ చేయాలి, అది కూడా నేను చేసినట్లుగా ప్యాషనేట్గా చేయాలని అంటాడు అర్జున్. అర్జు నన్ను ఇలా ఇబ్బంది పెట్టకుండా నువ్వే పెట్టుకోవచ్చు కదా అని ఆరుషి అంటే ప్రతిసారి నేనే కిస్ చేసి నేనే ఫస్ట్ స్టెప్ తీసుకుంటే నువ్వెప్పుడే నేర్చుకునేది అన్న అర్జున్ అంటాడు. మొండి అని ముద్దుగా కసిరి అర్జున్ ముద్దు ఎక్స్పీరియన్స్ అంతా గుర్తు తెచ్చుకొని అలాగే అతని ఒళ్ళోనే ఉన్న ఆరుషి అర్జున్ ఫేస్ వైపు తలెత్తి చూస్తుంది. తన వైపే అల్లరిగా నవ్వుతున్న అర్జున్ని చూసి నువ్వు అలా చూస్తే నేను ఎలా ముద్దు పెట్టాలి, కళ్ళు మూసుకో అర్జు అని కసిరి మెల్లగా తన పెదవులని అర్జున్ పెదవులతో జత చేస్తుంది. సాఫ్ట్గా సాఫ్ట్ అన్నట్లుగా ముద్దు పెడుతున్న ఆరుషి తీరుకు విసుగెత్తిపోయిన అర్జున్ తన పొజిషన్ని చేంజ్ చేసుకుని ఆరుషి నడుము పట్టి పూర్తిగా తన వైపుకు తిప్పుకొని అందులోని తీవ్రతను పెంచాడు. మొదలుపెట్టింది ఆరుషినే అయినా దాన్ని సక్సెస్ఫుల్ ఆరుషి పెదవులకి బొక్కలు పెట్టి మరీ కంప్లీట్ చేసింది మాత్రం అర్జున్. వదిలిన అర్జున్ ఆరుషి వైపు చూస్తే ఆరుషి మాత్రం ఏడుపు ముఖంతో చూస్తుంటుంది. అలా చూడకే, నాకు ఇంకా ఏదేదో చేయాలనిపిస్తుంది, తర్వాత నువ్వే మూతి ముడుస్తావని అర్జున్ అంటే అజ్జు అని రాగంగా పిలిచి నేను నిజంగానే వెళ్తున్నా, ఈ మధ్య నువ్వు బాగా చెడిపోయావని ఆరుషి డోర్ దగ్గరికి వెళ్తుంటే అలా చెడగొట్టింది నువ్వే కదే రాక్షసి, చంపుతున్నావు నన్ను ఇలా అని ఆమె వెనకే వెళ్తూ ఆగవే నేను వస్తున్నా అని కూల్గా ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని వెళ్తాడు. కారులో కూర్చున్న అర్జున్ ఎగ్జామ్స్ 2 డేస్ స్టార్ట్ అవుతున్నాయని ప్రిన్సిపల్ గారు కాల్ చేశారు, ప్రిపేర్ అయ్యావా అని అర్జున్ అడిగితే అని మూతి నల్లగా పెట్టుకొని అంటున్నారు. అర్జున్ చిన్నగా నవ్వుతూ సారీ, నువ్వు నా పక్కన ఉంటే I lost my control, ఏం చేయని అయినా కత్తిలాంటి మొగుడు దొరికాడని ఆనందపడక అలా ముద్దుకే అలుగు కూర్చుంటావేంటే అని అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ అంటాడు. మరి ముద్దు ముద్దులా పెట్టాలి కానీ ఘాట్లు పడేలా కాదు అని చిరుకోపంగా అంటుంది. నాకు ఇలాగే పెట్టడం వచ్చు, కానీ చేసిన బెట్టు చాలే బేబీ అని ఆమె బుగ్గకి ముద్దిచ్చి కార్ని ఎప్పుడు ఆపే ప్లేస్లోనే ఆపుతాడు. బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే సారీ చెప్పాను కదే, ఇంకా ఎందుకు మొహం అలా పెట్టుకున్నావు అని అర్జున్ అంటే మరెలా పెట్టను, ఇంట్లోకి అడుగు పెట్టగానే అమ్మ, ప్రియ, మా బామ్మతో సహా నా లిప్స్ను మెడ మీద ఉన్న బైట్స్ చూసి ఖచ్చితంగా నేను అబద్ధం చెప్పి నిన్ను కలిశానని తెలిసిపోతుంది. అప్పుడు ఎలా నేను ఫేస్ చేయాలి అర్జు అని ఆరుషి అంటే అప్పటి వరకు ఆరుషి లిప్స్ని గమనించని అర్జున్ ఆరుషిని దగ్గరికి లాక్కొని చూస్తాడు. పై పెదవి కొంచెం కంది, కింద పెదవికి రెండు ఘాట్లు పడి ఎర్రగా అయిపోయి ఉంటాయి. మెడ మీద స్క్రీన్ రెడ్గా అయ్యి బ్లడ్ గూడు కట్టి ఉంటుంది. సో సారీ బేబీ, చెప్పాను కదా నువ్వు నా పక్కన ఉంటే I can't control my self అని నుదుటి మీద ముద్దు పెట్టి వదులుతాడు. అర్జున్ ప్రేమకి మనసు లొంగిపోయి సర్లే నేను మేనేజ్ చేసుకుంటాను కానీ ఇంకా వెళ్తాను, ఇప్పటికే లేట్ అయిందని దిగి వెళ్ళిపోతుంది. గేట్ తీసుకొని పిల్లిగా ఇంట్లోకి వెళ్ళి రూమ్లోకి దూరుతుంది. హాల్లో ఎవరూ లేకపోవడంతో అమ్మయ్య అనుకుని అద్దంలో చూసుకొని పెదవి మంట పెట్టడంతో లిప్ బామ్ అంటించుకొని బెడ్ మీద దొర్లిపోయి సిగ్గుతో మెలికలు తిరుగుతూ అరచేతుల్లో మొహాన్ని దాచుకొని నవ్వుకుంటుంది ఆరుషి. అర్జున్ ఇంటికెళ్ళడంతోనే నిర్మలాదేవి, ఏరా మనవడా, మనవరాలను చూసి వచ్చినట్టున్నావు, పీక్కపోయిన ముఖం వెలిగిపోతుంది అని గుమ్మంలో నిలబట్టి అడుగుతుంది. చిన్నగా బ్లష్ అవుతూ నుదురు బొటన వేలుతో రబ్ చేసుకుంటూ నానమ్మ అని లోపలికి వెళ్తాడు. దాచకురా మనవడా, నాకు అంతా తెలుసులే అని నవ్వుతూ వెళ్ళిపోతుంది ఆవిడ. ఫ్రెష్ అయిన లాఫీ ముందర మూసుకొని వర్క్లో బిజీ అవుతాడు అర్జున్. ఇంతలో కమిషనర్ నుండి కాల్ వస్తుంది. కమిషనర్ నేమ్ చూసి నొసలు ముడిపడతాయి. చెప్పండి అంకుల్ అని అర్జున్ అంటే అర్జున్ ఆ వల్లభ్ ఆ అమ్మాయి మళ్ళీని పెళ్లి చేసుకుంటాను, ఒక ఛాన్స్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుతాను అని అంటున్నాడు. ఆ శంకర్ కూడా బెయిల్ కోసం గట్టిగానే ట్రై చేస్తున్నాడు. ఏం చేయమంటావు అర్జున్ అని అడుగుతాడు దివాకర్. నో అంకుల్, వాడిని వదలకండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, లైఫ్ లాంగ్ వాడు జైల్లోనే మగ్గిపోవాలి, మళ్ళీ చదువుకుంటోంది, తన లైఫ్లోకి వాడు మళ్ళీ రాకూడదు, బెయిల్ సంగతి నేను చూసుకుంటాను, మీరు మీ డ్యూటీ చేయండి చాలు అని కాల్ కట్ చేసి మళ్ళీ వర్క్లో బిజీ అయిపోతాడు. అలా గిర్రున 10 రోజులు ముందుకు గడిచిపోతాయి. ఈ 10 రోజుల్లో కూడా ఆరుషి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకుంటే లాస్ట్ సెమ్ కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎక్కడికైనా ట్రిప్ వేయాలని ప్లాన్ చేసిన అర్జున్ని వదిలి తనని చూడకుండా ఉండలేనని ఆరుషి రానని డ్రాప్ అయిపోతే మిగతా బ్యాచ్ అరకు ట్రిప్ రెడీ అయిపోతారు. సుకన్యతో కలిసి ఇంట్లో ఉన్న ఆరుషికి సుకన్య లేక, ప్రియా న్యూగా అడ్మిషన్ కావడంతో తను కూడా ఇంటి దగ్గర లేక అర్జున్ ఫుల్ వర్క్లో బీస్ట్గా అయిపోతే పిచ్చి పడుతుంది ఆరుషికి. అర్జున్ ఇంటికెళ్ళి సులోచనతో టైం స్పెండ్ చేయాలని రెడీ అయిన ఆరుషికి వసుబామ్మ పెళ్లి కాకముందే వెళ్ళకూడదని ఆపి తన ఆశల మీద నీళ్లు కొడుతుంది. చా, నాకు ఇంట్లో ఉండి పిచ్చి పట్టేలా ఉందమ్మా అని ఉమా ఒళ్ళో పడుకొని విసుగ్గా అంటే ఒక్క నిమిషం ఆలోచించి సరే నాతో రా అని నీకు మంచి టైంపాస్ పని ఒకటి చెప్తాను అని కిచెన్లోకి లాక్కొని వెళ్తుంది. ఏంటమ్మా ఇప్పుడు నేను వంట చేయాలా అని చిరాగ్గా ఆరుషి అడిగితే మీ అత్తగారింట్లో ఎప్పటికైనా చేయాలి కదా ఆరు, ఇప్పుడే నేర్చుకుంటే అక్కడ నీకు ఇబ్బంది పడవు అని ఉమా అంటే ఒక నిమిషం అరు ఏదో ఆలోచించి మా ఆయన కోసం చేసుకొని ఆఫీస్కి లంచ్ బాక్స్ తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేయొచ్చని మనసులో అనుకుని, అమ్మ సరే ఈరోజు నేనే కుక్ చేస్తాను, నువ్వు జస్ట్ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వు చాలు అని చెప్తుంది ఉమా. వెజ్జీస్ కట్ చేస్తున్న ఆర్షిని చూసి చిన్నగా నవ్వుకొని సరే ఇంతకీ ఏమి వండబోతున్నావని అడుగుతుంది. అర్జున్ లైట్ ఫుడ్డే ఎక్కువ తీసుకుంటాడు కాబట్టి పుల్కా అండ్ పాలక్ పన్నీర్, ఇంత ఏదైనా స్వీట్ ఇంకా అని అంటుంది ఆరుషి. మీ ఆయన కోసమా అని ఉమా నవ్వుతూ అడుగుతుంది. మీ ఆయన అనగానే ఆరుషి సిగ్గుతూ అవునన్నట్టుగా తలను నేలకు దించేసి నిలువుగా ఊపుతుంది. అబ్బో సిగ్గే అని అంటూ నువ్వు చెప్పినవేవి నాకు రావని ఉమా అంటే, అమ్మ నీకేమీ రావని గొనిగి యూట్యూబ్ ఆన్ చేసుకొని చూస్తూ ఉంటుంది ఆరుషి. ఉమా కిచెన్ల నుంచి బయటకు వచ్చి సులోచనకు కాల్ చేసి మ్యాటర్ని పాస్ చేసి కూతురు కిచెన్లో పడుతున్న కష్టాలను చూసి నవ్వుతుంటుంది. సుమారు గంట పాటు కష్టపడి లంచ్ బాక్స్ కట్టి వంట చేయడం వల్ల స్వెట్గా తను ఫ్రెష్ అయ్యి రెడ్ డ్రెస్లో యాపిల్ పండ్ల రెడీ అయ్యి కిందకొస్తుంది. అమ్మ నేను అర్జున్ ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అరు అంటే సరే వెళ్ళిరా మెల్లగా మారుతున్న కూతురి ప్రవర్తనకు మురుస్తూ నుదుటిన ముద్దు పెడుతుంది. ఉమా సులోచన కాల్ చేసి అత్తయ్య నేనే అర్జున్ కోసం లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తున్నా, మీరు బాక్స్ పంపకండి అని అరు చెప్తుంది. అలాగే కోడలి పిల్ల, ఇప్పటి నుండే నా కొడుకు బాధ్యతలు తీసుకుంటున్నావా అని సులోచన అల్లరిగా అడుగుతుంది. ఎప్పటికైనా నేనే తీసుకోవాల్సింది కదా అత్తయ్య అని నవ్వి సరే మల్లేష్ అని త్వరగా పంపండి, టైం ఆల్రెడీ 2 అవుతోంది అని తొందర చేస్తుంది అరు. మల్లేష్ రాగానే ఇంట్లో ఇంకోసారి చెప్పి వెళ్తూ వసుబామతో ముసలి నేను మా ఆయనకి లంచ్ తినిపించేసి వస్తాను అని అంటుంది. నీ మొగుడు మీద ప్రేమ పొంగుతోంది నీకు, ఏ రోజైనా నా ముఖాన కాసింత కాఫీ నీళ్ళైనా కొట్టావే అని వసుబామ్మ ఉక్రోషంగా అడుగుతుంది. కాఫీ నీళ్ళే కదా, వచ్చాక నేను కొడతాలే అని చెంగున బాక్స్ తీసుకుని కారులోకి వెళ్ళి కూర్చుంటుంది ఆరుషి. బామ్మ మూతి 30 వంకలు తిప్పితే ఉమా కారు వెళ్ళేంత వరకు చూసి తిరిగి ఇంట్లోకి వచ్చి దేవుని ముందు చేతులు జోడించి నా బిడ్డ అల్లుడు ఎప్పుడూ కూడా ఇలాగే నవ్వుతూ ఉండేలా చూడు స్వామి అని మనసారా మొక్కుకుంటుంది. బ్యాక్ టు ఆఫీస్ కార్ దిగి బాక్స్ తీసుకొని ఆఫీస్లో ఎంటర్ అవ్వడంతోనే స్టాఫ్ అంతా ఒక్కొక్కరిగా తనని విష్ చేస్తూ ఉంటే వాళ్ళకి చిన్న చిరునవ్వే సమాధానంగా ఇస్తూ అర్జున్ క్యాబిన్ వైపు లిఫ్ట్ గుండా వెళ్తుంది. అర్జున్ ఫైల్స్ చెక్ చేస్తూ సైన్స్ చేస్తూ ఫైల్స్ అన్నీ కార్తీకకి ఇస్తాడు. తన వైపే చూస్తున్న కార్తీకను చూసి మిస్ కార్తీక ఎనీథింగ్ ఎల్స్ అని విసుగ్గా ఫీల్ అవుతూ అడుగుతాడు. సార్ అని నో సార్ అని అంటూ మీరు ఏమీ అనుకోనంటే నేను ఒకటి చెప్పొచ్చా అని అంటుంది కార్తీక. ఆమె వైపు చూడకుండానే లంచ్ ఇంకా రాలేదని సులోచనని అడగడం కోసం ఫోన్ చేతిలోకి తీసుకుంటూ వాట్ అని సీరియస్గా అంటాడు. మీరు ఇలా అరవకుండా ఫ్రెండ్లీగా ఉండొచ్చు కదా సార్ అని కార్తీక అంటుండగానే ఆ ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వను కార్తీక అని చాంబర్ డోర్ ఓపెన్ చేసుకుంటూ లోపలికి
చేసి వస్తుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. అర్జున్ ఆరుషిల cute and romantic love story మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.